ముఖ్యంగా ఈ రోజు మల్లారమ గ్రామం ఆనుకుని మా కౌలు వైపు సప్పిడి పరిజ్ఞాన కుమార్ అనే వ్యక్తి ఆ జల్లు ఆయనది ఆయన ఇక్కడ మల్ల ఆనుకుని ఒక ఎనిమిది ఎకరాల కౌలు చేస్తున్నాడు గత ఐదారు నెలలుగా జనవరి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ నాలుగు నెలలుగా ఇందులో కష్టపడి దానికి ఎంతో ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి అప్పులు చేసి ఆ ఇంట్లో బంగారం ఏమన్నా ఉంటే తాకట్టు పెట్టుకుని అక్కడ ఇక్కడ అప్పులు చేసి మొత్తం డబ్బులన్నీ కూడా ఈ ఎనిమిది ఎకరాల మీద ఎనిమిది ఎకరాల భూమి మీద పంట మీద పెట్టి సాగు చేసుకున్నారు సాగు చేసుకుంటే ఇలాగా పెత్తందారులు అంటే ఆ మల్లం గ్రామం సంబంధించిన పెద్దలు వాళ్ళ వాళ్ళ పెద్దలు వాళ్ళకి వాళ్ళకి ఏమైనా అంటే చూసుకోవాలి కానీ మా దళిత పెట్ట పడతాం అనేది అంత అని అడుగుతున్నాను ఈ రోజు నేను దళిత దళిత బహుజన పార్టీ తరఫున నేను గట్టిగా డిమాండ్ చేస్తున్నాను మా దళితుడికి ఏమైనా జరిగినా మా దళితుని పంట పోయినా కోయకపోయినా మా దళితు పంట ఏం జరిగినా నష్టం జరిగినా మధ్యలో ఏ వర్షాలు పడి అకాల వర్షాలు పడి పంట మొత్తం నష్టం అయిపోయిన వాటికి ఈ మొత్తం నష్టపరారు ఆ పట్టందాల మీద వసూలు చేయవలసిన బాధ్యత మన కలెక్టర్ గారికి ఆర్బీఐ గారికి ఎంఆర్ఓకి సంబంధం ఉంది ఖచ్చితంగా ఎం దసరా కవులు మా దళితుల బిడ్డ కవులు కవులు చేయకూడదా దళితులు పంటలు పండించకూడదాం దళితులు కవులు చేయకూడదు పండించకూడదా అప్పు చెప్పు చేసి కూలిపండు కూలిపో పంట పొలలో కూలిపని చేసుకోకూడదా మమ్మ బతక ఇటీవల మళ్ళా జరిగిన దాంట్లో ఒక శాంతియుత కమిటీలో ఒక ఆయన ఉన్నారంట ఆయన మరి న్యాయం శాంతియుతం అంటే శాంతియుతంగా అన్ని మాట్లాడుకొని మీరు మీరు పెట్టంధర్లు మీరు మీరు ఎవరెటో కానీ మా దళిత బిడ్డ పడతాం అనేది ఎంతో అన్యాయం ఇది అది మీరందరూ కూడా శాంతియుతంగా ఆలోచించి తదు మా ఊరికి మా దళిత బిడ్డకి ఆ సభ్యుడీ పరిజ్ఞాన కుమార్కి న్యాయం చేస్తారని నేను దళిత దళిత బహుజన పార్టీ పరంగా నేను డిమాండ్ చేస్తున్నాను ఇది ఎంత త్వరగా మాకు న్యాయం జరిగితే అంత మంచిది లేకపోతే ఇది తీవ్ర స్థాయిలో చాలా దూరం వెళ్ళవలసి వస్తుంది ఇది మా దళిత సంఘాలు కానీ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వ్యాప్తంగా ప్రతి దానిలో కూడా అందరు కలిసి వస్తారు మా వాళ్ళు మా దళిత బిడ్డకు అన్యాయం జరిగిందంటే ఒప్పుకునే పరిస్థితి లేదు దయించి ఆ పెద్దలైన వారు ఎవరైతే ఉన్నారో మా దళిత బిడ్డకు అన్యాయం చేయొద్దు ఆ ఊరి పోషన్ కానించి మొదలు పిండి లేచి కానించి కలుపు జట్లు కానించి ఈ నాలుగైదు నెలల వ్యవధిలో మీరు ఏం చేశారు అని అడుగుతున్నాను ఈ అసలు ఈ నాలుగు నెలల యాభులో మీరు అంతా ఏం చేశారు మా దళిత పెట్టి ఇప్పుడు కోత కోసుకుంటే పంట వచ్చి కొట్టి కోత కోసుకుంటే మీరు అడ్డు పెడతారా ఇది ఏమన్నా న్యాయమా మీకు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీకు ఎన్నో నమస్కారాలు అండి మేము అంటే ఇష్టపడి మేము మా పిడాబుల నియోజకవర్గానికి మిమ్మల్ని మేము ఎమ్మెల్యేగా చేసుకున్నాం అంటే మీరు మాకు మంచి చేస్తారనే మేము కోరుకుంటున్నాం అండి నిజంగా కానీ ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చిందంటే మరి మీ జనసేన నాయకులు అది కాకుండా నీటి పార శాఖలో ఆయన ప్రెసిడెంట్ సంథింగ్ అయినా మరి మాకు న్యాయం చేస్తారని కోరుకున్నాం కానీ ఇటువంటి మీరు దగ్గరుండి మీ కార్యకర్తలను ఖండించాలి కానీ మా దళితుల మీదే రాజ్యాంగ పరంగా ఆలోచించండి పవన్ కళ్యాణ్ గారు దళితులను బతకనివరా దళితులు కౌలు పనులు చేసుకుని ఎవరా భూమి మీరు పిఠాపురం నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే ఉండి కూడా మీరు ఇటువంటి సమస్యలు ఏమి పట్టించుకోకుండా వచ్చి మీరు ఏదో ప్రారంభోత్సవం చేసి వెళ్ళిపోతే మరి మా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి దళిత పీఠం అందరూ ఏమైపోవాలి మీరు మా శాంతియుతంగా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మీ గుండల మీద చేసుకుని మా దళితులకు న్యాయం చేస్తారని ఇటువంటి పెత్తందో లేవాలంటే వాళ్ళని ఖండించే వాళ్ళకి మా పట్ల తప్పుకుంటే మమ్మల్ని శిక్షించండి మేము దానికి సిద్ధమే ఏ టైం రద్దరైతులు తలుపు కొట్టినా మేము సిద్ధమే కానీ ఇప్పుడు దాకా నలభై నెలల నుంచి మేము ఊరు పోసి ఊరు పోసి కలుపులు తీసి పోయి పెట్టుబడి పెట్టి అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టి అప్పుడు కోత కొసే టయానికి మా మా పంట మా పంట మేము కోసుకుని మళ్ళీ ఆ పంట అమ్మిన తర్వాత మా అప్పులు తీసుకోపోతే మేము ఎలా బతకాలండి పవన్ కళ్యాణ్ గారు దయించి ఇటువంటి సిచ్యువేషన్స్ రాకుండా దయించి మీరు ఇవన్నీ గమనించి పిడా నియోజకవర్గంలో ఇవన్నీ కూడా మీరు గమనించి ఆలోచించి ఎవరు తప్పు చేస్తున్నారు ఎవరు మంచి చేస్తున్నారు ఏ నాయకులు ఏం చేస్తున్నారు అనేది మీరు గమనించి మా దగ్గర పట్ల మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే ఇటువంటివన్నీ ఖండించి మా ఇక్కడ ప్రజల కుమార్ అనే దళిత రైతు జల్లూరు గ్రామానికి సంబంధించిన ఈ రైతు మల్లాం గ్రామానికి ఆ సమీపంలో ఎనిమిది ఎకరాలు భూమి చేసుకుంటా ఉన్నాడు దీనికి అన్ని విధాల రికార్డు ఉన్న ఉన్న దాంతోనే ఇక్కడ కౌలికి తీసుకోవడం జరిగింది అయితే ఆగ్రా వణాల నాయకుడు ఇక్కడికి వచ్చి ఇతని మీద దౌర్జన్యం చేసి పంట కోనివ్వకుండా అభ్యక్షణ పెడతా ఉన్నాడు ఇక్కడ ఏదైనా లావాదేవీలు ఉంటే యాజమాన్యం యాజమాన్యం చూసుకోవాలి ఇక్కడ కౌలు రైతు పెట్టుబడి పెట్టాడు బోళ్ళంతా అప్పు చప్పు చేసి పెట్టుబడి పెట్టడం జరిగింది ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి ఏ ఉంటాయి ఇక్కడ కౌలు రైతు చేసుకుని నాలుగు నాలుగు నెలల టైంలో ఏ అభ్యక్షన్ లేదు ఎటువంటి గొడవలు లేవు అయినా కూడా ఇప్పుడు ఇక్కడ అభ్యక్షణ పెడతాడంటే దళితుల యొక్క వివక్షత కొనసాగుతూ ఉంది ఇక్కడ వారం రోజులు క్రితమే దళితుల మీద దాడి జరిగింది దానికి ప్రధాన సూత్రధారి అయిన ఎవరైతే ఇక్కడ ఆగ్రవర్ణాల నాయకుడు ఉన్నాడో అతనే ఇక్కడ పంట పంట కొనివ్వకుండా అభ్యక్షణ పెడతా ఉన్నాడు అయితే ఇక్కడ అతను ఏది చేసినా చెల్లిపోతుంది నేను జనసేన నాయకుడిని పవన్ కళ్యాణ్ నా వెంట ఉన్నాడు కదా ఏం చేసినా వీళ్ళు దళితులు మనల్ని ఏం చేస్తారని ఒక వివక్షతో వ్యవహరిస్తా ఉన్నాడు అయితే మేము సిపిఐ పార్టీగా ఒకటే చెప్తా ఉన్నాం మీరు ఆగ్రవణాలు వచ్చు దళిత ఇక్కడ పవన్ కళ్యాణ్ ఆ కార్యకర్తలు అవ్వచ్చు కానీ ఇక్కడ దళిత ఆ రైతుకి ఏమన్నా జరిగితే మేము సహించబోము ఏదైనా ఉంటే మీరు యాజమాన్యంతో మాట్లాడుకోండి ఈ పంటను మాత్రం మేము ఆ కంపల్సరీ కోసి కోసిం ఏదైనా ఉంటే మేము మాట్లాడుకోవడానికి మీరు ఆ కూర్చుని మాట్లాడుకోండి అంతేగాని పంటను ఆపి చేస్తే మాత్రం మేము సహించబోము ఏదన్నా మా దళిత రైతు తరఫున మేము పోరాటం చేస్తాం అంతేకాదు ఈ పంటను ఆపు చేస్తాం బలవంతంగా చేయడం జరిగింది బూతులు తీర్ మాలంకే కొడక నువ్వు ఎవరు ఇక్కడికి వచ్చి వ్యవసాయం చేయడానికి ఎవరు నువ్వు అని ఇతన్ని బూతులాడడం జరిగింది అయితే అతను ఆగ్రహాన్ని అహంకారం చూసుకుని ఇక్కడ దళితుడు ఏం చేయలేదని అతను ప్రవర్తిస్తా ఉన్నాడు కాబట్టి ఇది జిల్లా కలెక్టర్ గారు ఆర్డీఓ గారు గమనించాలి ఇతను ఇటీవల జరిగిన మల్లారం మల్లారం గ్రామంలో జరిగిన ఆ విషయంలో అతని శాంతి కమిటీ మెంబర్ అనేది విన్నాం ఇలాంటి దురుసు దురుస్తుగా ప్రవర్తించే వ్యక్తికి మీరు ఎలా శాంతి కమిటీ నెంబర్ ఇస్తే ఇచ్చారని అడుగుతా ఉన్నాం మీరు అక్కడ అంత విషయం జరిగితే బయసుకన్నా చిన్న విషయం కాదు అంత విషయం జరిగితే మీరు శాంతి కమిటీతో సరిపడేశారు ఆ వ్యక్తి ఇప్పుడు మమ్మల్ని ఏం చేయాలి మా మాకు ఏదో ఉంది మమ్మల్ని ఎవరు చేస్తారని ఇక్కడ మరో దళితే ఆ రైతుపై ఆ ఇక్కడ పంట నాపు చేయడం జరిగింది ఇతన్ని చంపుతామని కూడా బెదిరిస్తా ఉన్నారు ఇందులో జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ పర్యటించాలి ఆర్డీఓ గారు పర్యటించాలి స్థానిక ఎంఐ గారు పర్యటించి ఈ రైతుకి ఈ పంట అందే వరకు కూడా ఈ రైతు పక్షా నుండి పంట పోయించాలని నేను సిపిఐ తరఫున చెప్పి పరిజ్ఞాన కుమార్ అండి నేను జల్లూరు గ్రామం చెందినవాడిని అలాగండి మల్లం గ్రామంలో నేను ఒక ఎనిమిది ఎకరాల పొలం ఉంచుకున్నాండి నేను ఎలాగే అప్పుడే నాలుగు నెలలు పెట్టి నుంచి పొలాన్ని సాగు చేసుకోవడం జరిగిందండి మరి ఎంతగానో నేను సాగు చేసుకుంటుండగా ఎప్పుడు రాలేదండి ఇప్పుడు మరి ఇప్పుడు వచ్చి కుంపట్ల చల్లారావు కుంపట్ల వెంకటరాజా వచ్చి నువ్వు ఇక్కడికి వస్తావురా నువ్వు ఇక్కడికి వచ్చి చేవసం చేయడారా తొక్కేస్తాను మాలంచి కొరకనా ఇక్కడ రమ్మని నీకు అర్హత ఎవరిచ్చాడు అని ఎంతగానో నన్ను నివసం పెట్టాడు మరి ఎంతగానో నేను బాధపడితేనే ఇక్కడ పొలాన్ని నేను చాగు చేసుకుంటూనే ఉన్నాండి మరి మిషన్ తీసుకుని వచ్చినా మిషన్ పొయ్యుకోకుండా మిషన్ లోపల పోయండి ఓసలతో చేసుకుంటున్నారండి నేను ఎంతగానో బాధ పెడుతున్నారండి తుక్కిస్తాను నా వెనకాల బంధుస్తుంది పవన్ కళ్యాణ్ నా వెనకాల ఉన్నాడు నేనేమో నీటి పదార్థాల శాఖ పిషినట్నీ అలాగని నన్ను ఎంతగానో బా అండి నాకు న్యాయం చేస్తారని నేను ఎంతగానో అడుగుతున్నాను అండి మరి అలాగే ఈ పంట ఈ నేను మరి ఈ పంట పొలాన్ని కోసుకోలేక చేయండి మరి లేకపోతే నేను నా కుటుంబం అంతా కలిసి తిరుగుల మందు కూడా నేను తాగడానికి ఎంతగానో సిద్ధపడదామని చెప్తున్నాను చేస్తున్నారని నేను ఎంత బాధ కానీ మరి నన్ను కూడా నా కుటుంబం కూడా మాల నుంచి అన్ని తిడతాం కూడా నాకు చాలా బాధ వేసిందండి ఇటంటే నేను చేయడం ఇక్కడ రావద్దంటున్నాడు అండి ఆయన అసలు నా ఏరియాకి వచ్చి నువ్వు చేయడం చేయడం రా అన్నట్టుగా బూతులతోనే తిడుతున్నాడండి మా మా మీద గొడవ కూడా తెడండి